కచ్చూరాలు ఒక ఔషధ మొక్క. వీటిని సౌందర్య సాధక మూలికల్లో ఉపయోగిస్తారు. తెల్లపసుపుగా దీనికి మరో పేరు ఉంది. ఇది చూడటానికి మామిడి అల్లం దుంపలాగా కనిపిస్తుంది. దీని శాస్త్రీయ వృక్షనామం లూషఘ చీల్జ్యుభుజ్ఘ. చక్రాల్లా తరిగి మూలికలు అమ్మే షాపుల్లో ఎండించిన కచ్చూరాలను చక్రాల్లా తరిగి విక్రయిస్తుంటారు. ఇది రుచికి చేదుగాను, వాసనకు కర్పూరం వాసనగానూ కలిగి ఉంటుంది. ఒకప్పుడు అల్లపు పచ్చడిలాగా కచ్చూర దుంపలతో ఊరగాయ పెట్టుకునేవాళ్లని తెలుస్తుంది. కొన్ని దేశాల్లో ఈ దుంపని కూరగా వండుకుంటారు అని తెలుస్తుంది. ఈ దుంపల్లో జెడోరియా అనే ఎస్సెన్షియల్ ఆయిల్ ఉంటుంది. అది అనేక వైద్య ప్రయోజనాలకు ఉపయోగకారిగా గుర్తించబడిందని తెలుస్తుంది. వీటికి సువాసన ఇచ్చే గుణం ఉంది. లక్షణాలు: కచ్చూరాల మొక్క హీడీచియం స్పకేటం. నిటారుగా పెరిగే కొమ్ము గల బహువార్షిక గుల్మం. దీర్ఘవృత్తాకారం నుండి బల్లెమాకారంలో మూడు వరుసలలో అమరి ఉన్న సరళ పత్రాలు. కంకి పుష్ప విన్యాసంలో దట్టంగా అమర్చబడిన మీగడ రంగు పుష్పాలు. ఆకర్షణ పత్రాకారంలో ఉన్న పార్శ్వవంధ్య కేసరాలు. మూడు నొక్కులున్న గుండ్రటి ఫలం. వీటి ఉపయోగాలు: గాయకులు ప్రతివారు వారి కంఠధ్వని శ్రావ్యంగా ఉండాలని ఓ చిన్ని ముక్కను బుగ్గన పెట్టుకుని రసం మింగుతూ ఉంటారు. కొబ్బరి నూనెలో వీటిని చితకకొట్టి వేసి తలకు రాసుకుంటారు. దానివనల వలన వెంట్రుకలు మృదువుగా ఉంటాయని అంటారు. గొంతు నస, దగ్గు, ఆయాసం, ఉబ్బసంలాంటి సమస్యలు కచ్చూరాలు మిరియాలతో కలిపి పొడిగా చేసి పాలలో వేసి అవి సగం అయ్యేలా మరగించి వడగట్టి రుచికి కొద్దిగా బెల్లం లేదా పంచదార కలుపుకుని త్రాగితే తగ్గుతాయని తెలుస్తుంది. తెల్లవెండ్రుకుల నివారణకు వీటిని కొన్ని వారాలపాటు గోరింటాకుతో కలిపి నూరి తలకుమర్దించిన తరువాత తలంటు స్నానం చేస్తే ఫలితం ఉంటుందంటారు. కచ్చూరాల ముక్కల్ని కొబ్బరి నూనెలో వేసి ఉంచుతారు. వీటి వలన ఆ నూనెకు ఒక విధమైన పరిమళం వస్తుంది. ఈ నూనె రాసుకుంటే వెంట్రుకల కుదుళ్లు గట్టిపడతాయి. కచ్చూరాల మొటిమల నివారణకు ఉపయోగిస్తారు. ముఖానికి జిడ్డు తగ్గుతుంది. జిడ్డు తగ్గటంతో ముఖం కాంతివంతంగా మారుతుంది. మొటిమలు తగ్గుతాయి. మొటిమల వలన వచ్చే నొప్పి, వాపు తగ్గించే గుణం ఉంది. మొటిమలు కొందరిని ఎక్కువగా బాధిస్తాయి. వీటిని మెత్తని పొడిగా చేసి తేనె కొద్దిగా కలిపి బఠాని గింజత మాత్రలుగా చేసి ఆరబెట్టి రోజుకు 2 చొప్పున కడుపులోకి తీసుకున్న వారికి మంచి ఫలితాన్ని ఇస్తుందని తెలుస్తుంది. కచ్చూరాలకు ఎలర్జీని తగ్గించే గుణం కూడా ఉంది. ఎలర్జీ కారణంగా ముఖం మీద, శరీరంలో ఇతర భాగాల మీద వచ్చే అనేక చర్మవ్యాధుల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మొటిమలు దురద పెట్టటాన్ని కచ్చూరాలు తగ్గిస్తాయి. గొంతు ఇన్ఫెక్షన్లకు వచ్చే నొప్పిని నివారించటానికి, చర్మాన్ని మృదువుగానూ కాంతివంతంగానూ ఉంచటానికి, లివరుని శక్తిమంతం చేసి రక్తదోషాలను నివారించటానికి పావు చెంచా కన్నా తక్కువ పొడిని పాలలో వేసి టీలాగా కాచుకుని తాగవచ్చు. గర్భాశయాన్ని పోషించే గుణంతో పాటు నెలసరి సమస్యలను కూడా సరిచేసే గుణం కచ్చూరాలకుంది. యువతులు తరచూ కచ్చూరాలను తక్కువ మోతాదులో వాడుతూ ఉంటే అధిక ఋతు రక్తస్రావం, నెలసరి సరిగా రాకపోవటం, సమయానికి రాకపోవటం, ఆ 3 రోజులు కడుపు నొప్పి, నడుము నొప్పి లాంటి బాధలు కూడా దీనివలన తగ్గుతాయి.